రాష్ట్రంలో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. దీపావళికి తయారు చేసినటువంటి కార్బైడ్ గన్స్ పేలి నూట యాభై మంది పరిస్థితి విషమం. ముఖ్యంగా అరవై మందికి పైగా చిన్నపిల్లలు కంటి చూపు కూడా కోల్పోయారని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దీపావళి పండుగ వేళ కార్బైడ్ గన్స్ పేలడంతో ఒక్క భోపాల్ నగరంలోని సుమారు నూట యాభై మంది ఆసుపత్రి పాలయ్యారు. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని అయితే చెప్తున్నారు. వీరిలో చాలా మంది కంటి చూపు కోల్పోయినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. వీరిలో అరవై మందికి పైగా చిన్నపిల్లలే ఉన్నట్లు సమాచారం. ఈ కార్బైడ్ గన్ ప్రమాదాల్లో గాయపడిన వారి ప్రాణాలకైతే ముప్పు లేదని, కానీ చాలా మంది కళ్ళు దెబ్బతిన్నాయని వైద్యులు వెల్లడించారు. ఇప్పుడు పలువురు చిన్నారులు చిన్నారులందరికీ కూడా తిరిగి కంటి చూపు తెప్పించేందుకు శస్త్రచికిత్సలు అయితే చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నామన్నారు. అసలు ఈ కార్బైడ్ గన్స్ అయితే అంటే ఏంటి అని చూస్తే కనుక ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ బాక్స్లో చూస్తున్నారు కదా, ఈ కార్బైడ్ గన్స్ అయితే కనుక వెనకాల ఒక లైటర్ అయితే పెట్టుంది. ఈ ప్లాస్టిక్తో అయితే కనుక తయారు చేసిన గన్స్ అవి. లైటర్, ప్లాస్టిక్ పైప్, కాల్షియం కార్బైడ్తో ఈ గన్ అయితే తయారు చేస్తారు. కాల్షియం కార్బైడ్ నీటిని తాకినప్పుడు అసిలైటిన్ గ్యాస్ని విడుదల చేస్తుంది. నిప్పు తగలగానే వాయువు పేలుతుంది. దీనివల్ల ప్లాస్టిక్ శకలాలు దూసుకొచ్చి గాయపరుస్తాయి. ముఖ్యంగా సున్నితంగా ఉండే కంటి ప్రాంతాన్ని ఇవి బాగా దెబ్బతీస్తాయి. ఇవి కంటిలో గుచ్చుకోవడమే కాకుండా వేడి వల్ల కంటిలో భాగాలు కాలిపోతాయని, అందువల్లే కంటి చూపు దెబ్బతింటుందని వైద్యులైతే వివరించారు. మన ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల కోతులను బెదిరించడానికి, పొలాల్లో పనిచేసే రైతులైతే కోతులను బెదిరించడానికి అని చెప్పి పెద్ద శబ్దంతో పేలుతుందని కొంతమంది అయితే ఇప్పటికీ అక్కడక్కడ వాడుతూ ఉంటారు. కొన్ని చోట్ల వీడియోల్లో కూడా కనపడుతుంటాయి. కార్బైడ్ గన్ అంటే దేశీయంగా తయారు చేసిన దేశీ బాణాసంచా తుపాకీ. దీన్ని ప్లాస్టిక్ పైపులతో తయారు చేస్తారు. గన్ పౌడర్, అగ్గిపుల్ల మందు మరియు కాల్షియం కార్బైడ్తో నింపి వీటిని తయారు చేస్తారు. నిజాన్ని చూస్తే వీటి అమ్మకాలు రాష్ట్రంలో నిషేధించారు. కానీ యథేచ్ఛగా అమ్మడం, అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగా చాలామంది కొనేశారు దీన్ని. తక్కువ ధరకే ఎక్కువ శబ్దం చేస్తూ పేలడం వల్ల వీటికి మంచి డిమాండ్ ఉంది. కానీ ఇవి చాలా ప్రాణాంతకం అని చెప్పేసి వైద్యులు అయితే హెచ్చరిస్తున్నారు.